బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు. చక్కటి శ్రేష్టమైనటువంటి వాగ్దానములనిచ్చి మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి దినవృత్తాంత గ్రంథము 4వ అధ్యాయం 40వ వచనాన్ని చదువుకుందాం. మంచి బలకరమైన మేతయు నెమ్మదియు సుఖమును గల విశాల దేశమును కనుగొనిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రభు పేరు పెట్టబడినటువంటి దేవుని ప్రజలకు దేవుడు మంచి బలకరమైనటువంటి మేతయు నెమ్మది కలిగినటువంటి సుఖమును కలిగినటువంటి విశాల దేశమును చూపించాడంట. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలందరినీ దేవుడు గొర్రెలుగా పోలుస్తూ ఉన్నాడు. ఒక మందతో సమానంగా పోలుస్తూ ఉన్నాడు. వాటన్నిటికీ కూడా మంచి బలకరమైనటువంటి మేత పెట్టాలని, కడుపు నిండా ఆహారం పెట్టాలని, తర్వాత మంచినీళ్ళతో సమృద్ధిగా వారిని సంతోషపరచాలని దేవుడు గొర్రెలను నీతిమంతులతో పోలుస్తూ ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. అక్కడ బలకరమైనటువంటి మేతయు తర్వాత నెమ్మదియు సుఖమును వారికిచ్చుటకై దేవుడు ఈ విశాలమైనటువంటి దేశాన్ని చూపించినట్లు అక్కడ వ్రాయబడింది ప్రియులారా. అనగా మందలకు మేత ఉంది అని అంటే మనుషులకు కూడా అక్కడ సుఖము నెమ్మది ఉందని వారు భావించేవారంట ప్రియులారా. పూర్వకాలంలో మన పితరులు మందలకు మేత ఉన్న తర్వాతే, మందలకు మంచినీళ్ళు ఉన్న తర్వాతే మనుషులు అక్కడ నివాసం చేయడానికి ప్లాన్ చేసేవారంట. వారు అరణ్య ప్రయాణం చేసే ప్రతిసారి కూడా వారి కోసం కాకుండా అక్కడ ఉన్నటువంటి మంద కోసం వారు ప్లాన్ చేస్తున్నట్టు ఇక్కడ వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం, దేవుని పేరు పెట్టబడినటువంటి మనమందరం కూడా దేవుని మందగా పిలువబడుతూ ఉన్నాం. మన రక్షకుడు గొర్రెలకు గొప్ప కాపరిగా కనబడుతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే, నీతిమంతులు తమ మందలకు చక్కటి మేతను వెదకి వాటి క్షేమమును వాటిని నానాటికి అభివృద్ధి చేయుటకై వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారంట ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను, నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టెదను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రభు బిడ్డలమైనటువంటి మనందరికీ కూడా మంచి ప్లేస్ను దేవుడు వెతుకుతూ ఉన్నాడంట ప్రియులారా. అది ఇంటి కోసమైనా, లేక పొలం కోసమైనా, లేక దేవుని సన్నిధి కోసమైనా, లేక నువ్వు చేస్తున్నటువంటి బిజినెస్ కోసమైనా సరే, లేక నువ్వు చేస్తున్నటువంటి జాబ్ కోసమైనా సరే, ఏదైనా సరే తన ప్రియ బిడ్డలకు మంచి స్థలమును ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అందుకే తన మందల కోసం ఆయన ఏం చేస్తున్నంటే మంచి మేత కలిగినటువంటి స్థలాన్ని వెతుకుతూ ఉన్నాడంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడు అక్కడ మన పితరులతో మాట్లాడినటువంటి మాట ప్రకారం గొర్రెలకు మంచి మేత కలిగినటువంటి స్థలాన్ని వెతికి అవి పడుకునేటట్టుగా, మంచి మేత తినేటట్టుగా, మంచినీళ్ళు త్రాగేటట్టుగా మంచి ప్లేస్ను ఎలాగున దేవుడు వెదకి పెడుతూ ఉన్నాడో, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనకు కూడా మంచి మేత దొరుకున్నటువంటి స్థలానికి దేవుడు మనల్ని పంపిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ సందర్భం మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం చాలాసార్లు దేవుని సన్నిధిలో ప్రార్థించిన, ప్రకటించిన, పాడిన, కీర్తించిన దేవుని సన్నిధిలో మనకు తృప్తి కలగాలని మనం ఆశపడుతూ ఉంటాం ప్రియులారా. ఒక మందిరానికి దేవుడు మనల్ని పంపించాడు అనంటే, ఒక మందిరంలో దేవుడు మనల్ని స్థిరపరిచాడు అనంటే, అక్కడ మంచి మేత, దేవుని యొక్క వాక్యం అనేటువంటి మేత మనకు దొరికేటట్టుగా, శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో ఆత్మకు కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆహారమైనటువంటి దేవుని యొక్క వాక్యం కూడా అంతే విలువైనది ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని మనము నెమరు వేసుకునే కొలది, వినే కొలది, విశ్వాసముంచే కొలది మన ఆత్మకు ఆకలి తీరుస్తూ ఉంటుంది ప్రియులారా దేవుని యొక్క వాక్యం. అందుకే దేవుడు ఇక్కడ మంచి మేత కలిగినటువంటి స్థలమునకు నేను వాటిని తోలుకొని వెళ్ళెదను అని అంటూ ఉన్నాడు. అందుకే యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనం మనం చదువుకుంటే, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటకు వచ్చుచు మేత మేయుచుండును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎవడైనా సరే లోపలికి రావాలంటే దేవుని పేరటనే రావాలంటున్నాడు. ఏ లోపలికి? దేవుని యొక్క మందిరంలోనికి రావాలన్నా, లేక పరలోక రాజ్యంలో చేరాలన్నా కూడా యేసయ్య నామంలోనే లోపల ప్రవేశించాలంటున్నాడు. అలాగే ఇంకొక మాట ఏమంటున్నాడు?
వాడు రక్షింపబడి లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచూ ఉండునంట. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు అక్కడ దేవుని యొక్క వాక్యం అనేటువంటి మేత మనకు తిరిగి, ఆ మేత ఎలాంటిది అని అంటే, చిన్న బిడ్డలకేమో పాలు దొరుకుతూ ఉన్నవి, పుట్టిన బిడ్డలకు వారు ఎదుగుతూ ఉన్నప్పుడు వారు ఆహారాన్ని పుచ్చుకుంటున్నట్టు గ్రంథంలో వ్రాయబడినది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా దేవుని యొక్క మందిరంలో చేరిన తర్వాత వాక్యం అనే పాలతో మనం పోషింపబడుతూ ఉన్నాం. ఆహారం అనేటువంటి దేవుని యొక్క వాక్యం చేత పోషింపబడుతూ ఉన్నాం. తర్వాత మనకు బలం వచ్చే కొలది బలమైనటువంటి ఆహారం చేత దేవుడు మనల్ని పోషిస్తూ ఉంటాడు. బలమైనటువంటి ఆత్మ సంబంధమైన వర్తమానాల చేత మనల్ని దేవుడు ఆత్మీయంగా బలపరుస్తూ స్థిరపరుస్తూ ఉంటాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అపవాది మనం లోపలికి వచ్చేటప్పుడు వాకిట్లో ఉంటాడు, బయటికి వెళ్ళేటప్పుడు కూడా అపవాది బయట వాకిలి దగ్గరే ఉంటాడు. ప్రియులారా, వాడు ఏం చేస్తూ ఉంటాడు అని అంటే, దేవుని మందిరంలోనికి వచ్చినా బయటకు వెళ్ళిపోతున్నా కూడా వాడు ఏం చేస్తూ ఉంటాడు అని అంటే, ఏదో ఒక సందర్భంలో అపవాది నిన్ను పట్టుకోవాలని, సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడగొట్టాలని, దేవుడు నీకు ఇచ్చినటువంటి మేత తినకుండా, దేవుని యొక్క ఆత్మ సంబంధమైన ఆహారాన్ని భుజించకుండా ఆ ఆహారాన్ని ఎత్తుకొని పోవాలని వాడు వాకిట పొంచి ఉంటాడంట. ప్రియులారా, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడదు అని దేవుడు అంటూ ఉంటాడు పలుమార్లు. ఎలాగున మనం దీవించబడతాము అని అంటే, బయటకు వచ్చినప్పుడు అపవాది వాకిట ఉన్నాడని గ్రహించగలిగితే, లోపలికి వచ్చినప్పుడు వాకిట అపవాది పొంచి ఉన్నాడని మనం గ్రహించగలిగితే, ఆ సులువుగా చిక్కులు పెట్టే పాపంలో మనం పడిపోకుండా జాగ్రత్త పడుతూ ఉంటే, నువ్వు లోపలికి వెళ్ళిన దీవెని, బయటికి వెళ్ళిన దీవెని, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలంలో కూడా దేవుని యొక్క దీవెన నువ్వు నిశ్చయముగా పొందుకుంటావని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో అడుగు పెట్టగానే గొప్ప భాగ్యముగా మనం ఎంచుకునే వారంగా ఉండాలి. ప్రియులారా, దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని గ్రహించే వారముగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో ఈ రోజు నేను అడుగు పెడుతూ ఉన్నాను, దేవుని యొక్క వాక్యములో అడుగు పెడుతూ ఉన్నాను, దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి అడుగు పెడుతూ ఉన్నాను. ఇవన్నీ కూడా నాకు గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు నేర్పించేటువంటి స్థలమని గ్రహించే వారముగా మనం ఉండాలి ప్రియులారా. అప్పుడే ఆ మేతను మనం తినేవారముగా, దాని వలన గొప్ప బలాన్ని పొందుకునే వారముగా మనం ఉంటామని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు తేటగా తెలియజేస్తున్నాడు. దేవుని పేరు పెట్టబడినటువంటి వారు నేనే ద్వారమును నా ద్వారానే తప్ప ఎవడునూ రక్షింపబడడు, లోపల ప్రవేశించడు అని దేవుడు సెలవిచ్చినట్టుగా ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క ఆజ్ఞానుసారముగా రక్షింపబడిన వారమై లోపలికి వచ్చినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు దీవించబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉంటే, ఇక మీదట వాకిట అపవాది ఉన్నాడని మనం గ్రహించే వారముగా ఉందుముగాక, బయటికి వెళ్ళిన అపవాది పొంచి ఉన్నాడని గ్రహించే వారముగా ఉందుముగాక, మెలకువ కలిగిన వారముగా ఉందుముగాక, అపవాది కుయుక్తులన్నీ గ్రహించే వారముగా ఉందుముగాక. ఇహలోకంలో వ్యాధులు వచ్చినా, బాధలు వచ్చినా, బలహీనతలు వచ్చినా, కరువు వచ్చినా, కష్టం వచ్చినా, నిందలు వచ్చినా, అవమానం వచ్చినా, ఏమొచ్చినా సరే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడన్న ధైర్యంతో, పరిపూర్ణ విశ్వాసంతో మనము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తూ శ్రేష్టమైనటువంటి బలవర్ధకమైనటువంటి బలము కలిగించేటువంటి దేవుని యొక్క వాక్కును నెమరు వేసుకుంటూ, ధ్యానిస్తూ, వింటూ ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చేవారముగా మనం ఉండాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా శరీర సంబంధమైనటువంటి బలం కలిగి ఆత్మ సంబంధంగా బలహీనంగా ఉంటూ ఉన్నామేమో, ఉన్నటువంటి ఉజ్జీవాన్ని, ఆత్మలో ఉన్నటువంటి మంటను గ్రహించలేక బలహీనపరచబడిపోతూ ఉన్నామేమో. దేవుని యొక్క వాక్యమే నిన్ను బలముతో నింపుతూ ఉన్నది ప్రియుల. దేవుని యొక్క వాక్యము చేత సమృద్ధిని నువ్వు పొందవలసి ఉన్నది. దేవుని యొక్క వాక్యము చేత ఆనందం పొందవలసి ఉన్నది. వీటన్నిటిని పొందాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడి లేఖనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇక మీదట దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం పయనించుదాం గాక. దేవుని నుండి రెండంతల దీవెన, నూరంతల ఆశీర్వాదం పొందుదుం గాక. ఈ ఉదయకాల సమయంలో సమస్త కీడులన్నీ ఆపివేయబడును గాక. సమృద్ధి అయిన సహాయమును, దీవెన, స్వస్థత, విడుదల సమృద్ధిగా సర్వాధికారి నీకు నీ ఇంటి వారికి అనుగ్రహించునుగాక. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క వాక్యానికి తల వంచి దేవుని నుండి అధికమైన దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. ఈ శ్రేష్టమైన మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఈ మాటలు విన్న బిడ్డలందరికీ మీ శాంతి, మీ సమాధానం, సంపూర్ణ స్వస్థత, విడుదల, విశ్రాంతి కలుగునుగాక.
నిజముగా మీ లేఖనంలో సెలవిచ్చినట్లుగా మీ బిడ్డలందరూ కూడా తండ్రి శ్రేష్టమైనటువంటి బలమైనటువంటి వాక్కును కలిగి నాయన శరీర సంబంధమైనటువంటి బలముతో పాటు ఆత్మ సంబంధమైన బలం పొందుకొని మీకు ఇష్టలై యోగ్యులై బ్రతుకున్నట్లు, అలాగే వారు లోపలికి వచ్చినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు మీ దీవెన ఆశీర్వాదం సర్వసమృద్ధిగా మీ బిడ్డలు అనుభవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాను. ఇక మీదట మీ బిడ్డలు ఆత్మ సంబంధమైన బలము కలిగి ఉందరుగాక, వాక్యపు వెలుగుతో నింపబడుదురుగాక, శరీర సంబంధమైనటువంటి బలముతో పాటు ఆత్మ సంబంధమైనటువంటి బలం పొందుకొని ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతలు తండ్రి. అపవాది కలిగించి సులువుగా చిక్కులు పెట్టే పాపం నుండి మీ బిడ్డలు తప్పించబడుదురుగాక, మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. ప్రతి విధమైన కీడు కష్టం తొలగిపోవునుగాక. వ్యాధి బాధలన్నీ తండ్రి యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాను. మీ శాంతి, మీ సమాధానం, మీ నెమ్మది మీ బిడ్డల్ని ఏలునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం, శాంతి, సమాధానం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.